Hi friends, so మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్న కాన్సెప్ట్ ఏంటి అని అంటే ELECTORAL BONDS. ఈ ELECTORAL BONDS న్యూస్లో ఉన్నాయి మనకి ప్రజెంట్. సుప్రీంకోర్టు డిగ్రీ, అదే మన జస్టిస్, మన దీనికి సంబంధించిన అంశము సుప్రీంకోర్టు ఇవాళ తీర్పునివ్వబోతోంది. రీజన్ ఏంటి అంటే తీర్పు దీని గురించి దేనికి అనే కాన్సెప్ట్ దాన్ని వచ్చేస్తున్నాం మనం. ఈ పథకం ఎలక్టోరల్ బాండ్స్ అనే స్కీమ్, ELECTORAL BONDS ఈ పథకాన్ని వచ్చేటప్పటికి టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి సెకండ్న ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. పథకాన్ని ప్రవేశపెట్టడం, ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీన్ని ఫినాన్స్ బిల్ ద్వారా నోటిఫై చేశారు. ఫినాన్స్ బిల్ ఒకటి ఇంట్రడ్యూస్ చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో రెండు వేల పద్దెనిమిదిలో సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఇంప్లిమెంట్ చేసింది. That's fine. దీన్ని తీసుకురావడానికి రీజన్ ఏంటి అని అంటే, what is the purpose of this particular electoral bond scheme అంటే, రాష్ట్ర ప్రభుత్వాలు జనరల్గా విరాళాల పేరుతోటి అక్రమ సొమ్మును ఆర్జిస్తున్నాయి. సో ఆ అక్రమ సొమ్ముని, డబ్బుని బహిర్గతం చేయడం, అక్రమ డబ్బును బహిర్గతం చేయడం, పారదర్శకతను తీసుకురావడం, జవాబుదారితనాన్ని తీసుకురావడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే దీనికి దీనికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని ప్రవేశపెడితే దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో, దీన్ని సవాల్ చేస్తూ కోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. పిటిషన్లు దాఖలు చేశారనమాట. అప్పుడు నవంబర్ నవంబర్ సెకండ్ టూ థౌజండ్ థర్టీన్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సారీ ట్వంటీ త్రీలో దీన్ని ఈ తీర్పుని ఏం చేసింది అంటే, ఈ తీర్పుని సుప్రీంకోర్టు రిజర్వ్ చేసింది అనమాట. రిజర్వ్ చేసింది. ఆ రిజర్వ్ చేసిన తీర్పు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇవాళ ఫైనల్ డిగ్రీని అనౌన్స్ చేసింది అనమాట. దీనిలో భాగంగా ఏం చెప్తుంది అని అంటే, ఎలక్టోరల్ బాండ్స్ అనేవి వీళ్ళు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మెయిన్ ఉద్దేశం అంటే అఫీషియల్గా ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే పారదర్శకతను తీసుకురావడం, అక్రమ డబ్బును బహిర్గతం చేయడం, పారదర్శకతను తీసుకురావడం అనే పాయింట్ని వీళ్ళు హైలైట్ చేశారు. అయితే ఇక్కడ ఇప్పుడు ఇచ్చిన తీర్పులు ఏమని చెప్పారు అని అంటే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో, యా సుప్రీంకోర్టు తీర్పు ఏంటి అని అంటే దీనికి రిలేటెడ్గా మీరు బ్లాక్ మనీని కంట్రోల్ చేయాలి అని అనుకుంటే, వివిధ రకాలైన అవకాశాలు ఉన్నాయి. ఈ పట్ల ఇలాగ కనుక మీరు అక్రమ డబ్బును బహిర్గతం చేయడం, పారదర్శకతను తీసుకురావడం కోసం మేము ఈ బాండ్లను ఇంట్రడ్యూస్ చేసామని మీరు చెప్తే, ఇవి ఈ ఈ పథకం ద్వారా, ఈ పథకం వల్ల ఏమవుతుంది అని అంటే ప్రాథమిక హక్కులు హరి హరించబడుతున్నాయి. యా ప్రాథమిక హక్కులు హరించబడుతున్నాయి. అంతేకాకుండా అని ఈ ఐదుగురు సభ్యుల ధర్మాసనం అనమాట. అది ఐదుగురు సభ్యుల ధర్మాసనం మనకి పేర్కొనడం జరిగింది. చంద్రచూడ్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఐదుగురు ధర్మాసనం అనమాట ఇది. సో బ్లాక్ మనీ నిర్మూలన చేయాలి అని అంటే, బ్లాక్ మనీ మీరు కంట్రోల్ చేయాలి, కర్బ్ చేయాలి అని అంటే నిర్మూలనకు రకరకాల మార్గాలు ఉన్నాయి. ఇది ఒక్కటే మార్గం కాదు. యా ఇది ఒక్కటే మార్గం కాదు అని ఇది ఒక పాయింట్ని హైలైట్ చేశారు. అంతేకాకుండా రాజకీయ పార్టీలకు విరాళాలు, ఇది ఒక పెద్ద అంశం అన్నమాట. రాజకీయ పార్టీలకు ఇచ్చే విరాళాలు ఏవైతే ఉన్నాయో, రాజకీయ పార్టీలకు ఇచ్చే విరాళాల్లో ఒక అంశం ఉంటుంది. విరాళాలు క్విడ్ ప్రో క్విడ్ ప్రో కోకి సంబంధించి ఉంటాయి, క్విడ్ ప్రో కోకి దారి తీస్తాయి. యా ఇదొక ముఖ్యమైన అంశం. ఇచ్చిన తీర్పులో భాగం అన్నమాట ఇది. పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన తీర్పు. అంటే ఏంటి? విరాళాలు క్విడ్ ప్రో కోకి దారి తీస్తాయి. అంటే మీకు మేము ఈ బెనిఫిట్ చేస్తాం, ఇవి మేము ఇక్కడ విరాళాలు ఇస్తున్నాం కాబట్టి మాకు ఏదో ఒక హెల్ప్ చేయండి, ఇలాంటి క్విడ్ క్విడ్ ప్రో కో అదే క్రోనో క్యాపిటలిజం అనమాట, ఆ మోడల్కి వెళ్తుంది. కాబట్టి విరాళాలు ఇచ్చిన వారి వివరాలు రహస్యంగా ఉంచడం, వివరాలు రహస్యంగా ఉంచడం. అంతేకాకుండా రహస్యంగా ఉంచడమే కాకుండా దాంతోపాటు ఇది సమాచార హక్కును కూడా, సమాచార హక్కు ఉల్లంఘన కింద కూడా వస్తుంది. అంటే వివరాలు రహస్యంగా ఉంచడం ఉంచడం తగదు అని చెప్పేసింది కోర్టు. దాంతోపాటు ఇలా చేయడం అనేది ఏంటి అని అంటే సమాచార హక్కు ఉల్లంఘన, సమాచార హక్కుల ఉల్లంఘన కాబట్టి ఉల్లంఘన కిందకే వస్తుంది అని స్పష్టం చేసింది అనమాట.
కాబట్టి దీనిలో మార్పులు చేర్పులు తీసుకురండి ఈ పద్ధతిలో, ఎలక్టోరల్ బాండ్స్ పద్ధతిలో అని తీర్పు ఇవ్వడం జరిగింది. అసలు ఇదంతా బాగానే ఉంది. సో తీర్పు ఇచ్చింది, దీనికి సంబంధించిన అంశాలు ఏంటి అంటే ఇంకా ఇన్డెప్త్గా కనుక మనం ఒకసారి చూస్తే అసలు ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏంటి అని అంటే, ఎలక్టోరల్ బాండ్స్ అనే కాన్సెప్టే మనకి ఒకసారి కనుక చూస్తే, ఎలక్టోరల్ బాండ్స్ సంబంధించిన అంశాలు కనుక మనం హైలైట్ చేసి చూస్తే దీనిలో కొన్ని అంశాలను మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిన అంశాలు అవేంటి అని అంటే, ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ పాయింట్ ఏంటి అని అంటే, ఈ ఎలక్టోరల్ బాండ్ సిస్టమ్ ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అనేది మనకు తెలుసు. So registered parties, registered political party parties ఏవైతే ఉన్నాయో, రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్కి పొలిటికల్ పార్టీస్కి ఫండ్ చేయడానికి ఆర్ డొనేషన్స్ ఇవ్వడానికి, డొనేషన్స్ కోసం ఇంట్రొడ్యూస్ చేసిన కాన్సెప్టే ఈ ఎలక్టోరల్ బాండ్. అంతేకాకుండా ఇక్కడ ఏమైనా మెన్షన్ మెన్షన్ చేశారు అని అంటే, while maintaining donor anonymity, donor information ఎక్కడ బయటికి హోల్డ్ చేయము అని, ఎనానిమిటీ అని అని చెప్పారు. అయితే ఇక్కడ దీనిలో ఫీచర్స్ ఏంటి అంటే, దీనిలో ఉన్న ఫీచర్స్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే, అంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్న ఫీచర్స్ చూస్తే, అంటే ఫీచర్స్ అర్థం అవ్వాలి కదా, క్వశ్చన్ కన్ఫామ్గా ఇస్తాడు కాబట్టి, న్యూస్లో ఉన్నవి అందులో డిగ్రీ వచ్చినవి కాబట్టి ఖచ్చితంగా హోల్డ్ చేస్తారు. దీన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రమే ఇష్యూ చేయడానికి పాసిబిలిటీ ఇచ్చారు. అది కూడా specified brands or branches, specified branches మాత్రమే, బ్రాంచెస్ ఆఫ్ ఎస్బీఐ మాత్రమే వీటిని డిస్క్లోజ్ చేయడానికి, వీటిని ఇంట్రడ్యూస్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. Minimum bond worth thousand rupees ఉంటుంది. సో తర్వాత అన్ని మల్టిపుల్స్ ఆఫ్ ఈ నెంబర్ ఉంటాయి, టెన్ థౌజండ్, తర్వాత one lakh, one lakh, then one crore, ఇలాగా ఇలాంటి డినామినేషన్స్ అన్ని ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే condition payable to bearer, bearer on demand, on demand and these are interest free, interest free, this a point. And ఇక్కడ ఏంటి అని అంటే can be brought individual or jointly with other individuals. Individuals తీసుకోవచ్చు, ఇండివిజువల్స్ తీసుకోవచ్చు, తర్వాత జాయింట్లీ కూడా హోల్డ్ చేయొచ్చు. ఇలాంటి పాయింట్లు చాలా చాలా ఇంపార్టెంట్ అసర్షన్ మోడల్ క్వశ్చన్స్లో. ఎందుకు అని అంటే వాటిని హైలైట్ చేయడానికి, వాటిని అడగడానికి డౌట్ వస్తాయి. ఇవి కనుక తెలియకపోతే డౌట్ వచ్చే ఏరియాస్ అవి. Jointly with with other individuals.
వ్యాలిడిటీ ఎంత ఉంటుందంటే valid for fifteen days, valid for fifteen days from date of issue, date of issue. Authorized issuer ఎవరని చెప్పుకున్నాం? State Bank of India, specific authorized branches, specified or authorized branches, that's a part. And electoral bonds are issued through the designated S B I branches అని చెప్పుకున్నాం. సో దీనికి రిలేటెడ్గా పొలిటికల్ పార్టీస్ వీటిని యాక్సెప్ట్ చేయాలి అని అంటే వాటికి ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి అని అంటే, eligibility to the political party to accept these deposits, first and foremost one ఏంటి అని అంటే the parties should register under section, they should register under section twenty nine A of Representation of the People Act, Representation of People Act nineteen fifty one fifty one and have secured not less than, ఇది ఒక కండిషన్ అయితే ఎలిజిబిలిటీలో, and they should secure less than, they should not secure should not secure less than one percent of votes in recent elections. ఇది ఒక కండిషన్ ఉంటుంది రీసెంట్గా పోలైన ఎలక్షన్స్లో. అది హౌస్ ఆఫ్ పీపుల్ అవ్వచ్చు, హౌస్ ఆఫ్ పీపుల్ అవ్వచ్చు, లెజిస్లేచర్స్లో కూడా అవ్వచ్చు, లెజిస్లేటివ్ అసెంబ్లీ అవ్వచ్చు, లెజిస్లేటివ్ అసెంబ్లీ అయ్యి ఉండొచ్చు. వీళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ రిసీవ్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. మరి దీనిలో పారదర్శకత అనే పెద్ద పెద్ద పదాలు పెద్ద పెద్ద పదాలు చెప్పారు కదా, మరి ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ ఎలా పాసిబుల్ అవుతుంది అని అంటే, ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ ఎలా తీసుకొస్తారు అని అంటే, parties must disclose their bank account with the Election Commission of India. Yeah, parties must disclose bank account, their bank account to Election Commission of India. Election Commission of ఇండియాకి హోల్డ్ చేయాలి. Donations are made through the bank channels ensuring the transparency. మరి బ్యాంక్ ఛానల్స్ నుంచి వస్తాయి కాబట్టి పారదర్శకత ఉంటుంది. Political parties are obligated to explain the utilization of the funds received. ఇవి చెప్పాలి. మరి ఈ కండిషన్స్ లో మరి ట్రాన్స్పరెన్సీ వచ్చేసింది కదా అనేసి వీళ్ళు చెప్తున్నారు. బట్ మీకు లాస్ట్ ట్వంటీ ట్వంటీ సెకండ్ రెండు వేల ఇరవై రెండు కౌంట్ చూస్తే దాదాపు భారతీయ జనతా పార్టీకి థర్టీన్ హండ్రెడ్ క్రోర్ రూపీస్ ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వస్తే, ఇదే ఇయర్లో నెక్స్ట్ సెకండ్ హైయెస్ట్ ఇండియాలో కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చే కాంగ్రెస్ పార్టీకి వన్ సెవెంటీ టూ క్రోర్స్ అనమాట.
ఇది వాళ్ళు ఈ వచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వచ్చిన అమౌంట్స్. మరి మినిమం అమౌంట్ ఎంత అనుకున్నాం? థౌజండ్ రూపీస్ అనుకున్నాం. తర్వాత ఇంకొక కండిషన్ కూడా ఉంటుంది ఇక్కడ. ఏంటి అని అంటే టూ థౌజండ్ రూపీస్ దాకా మాత్రమే వీళ్ళు క్యాష్లో క్యాష్ పే చేయగలుగుతారు. ఇది earlier than twenty thousand rupees దాకా క్యాష్ అలౌ చేశారు. తర్వాత దీన్ని టూ థౌజండ్ రూపీస్కే కర్బ్ చేశారు, కంట్రోల్ చేశారు. రెండు వేల రూపాయలు దాటిన అమౌంట్ కనుక ఇవ్వాలి అని అనుకుంటే that should transfer, that should be transferred. Transfer చేయడం మాత్రమే పాసిబిలిటీ. మరి ఇక్కడ బెనిఫిట్స్ ఏమున్నాయి దీని ద్వారా? గవర్నమెంట్ చెప్తున్నట్టుగా బెనిఫిట్స్ ఏమున్నాయి, తర్వాత దీనిలో ఛాలెంజెస్ ఏమున్నాయి అనేది చూడాలి మనం. బెనిఫిట్స్ కనుక చూస్తే, వీటి ద్వారా వచ్చే ఉపయోగాలు కనుక చూస్తే, బెనిఫిట్స్ ఏమున్నాయని కనుక అబ్జర్వ్ చేస్తే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఆబ్వియస్గా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఎలాంటివి? ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది. Okay, transparency in political party ఫండింగ్లో transparency enhance అవుతుంది. సో ఎన్హాన్స్డ్ ట్రాన్స్పరెన్సీ అని చెప్పొచ్చు వన్ వే. ఇంకా ఏముండొచ్చు? అకౌంటబిలిటీ ఉంటుంది. అకౌంటబిలిటీ ఎందుకు అంటే ఎంత అమౌంట్ వచ్చాయి అనేది ఎలక్షన్ కమిషన్కి చెప్తారు కాబట్టి accountability, disclosing the utilization of the donation కూడా దేనికి ఉపయోగించారని చెప్తారు కూడా కాబట్టి అదొకటి. తర్వాత preservation of preservation of anonymity of the anonymity of donor. ఎవరైతే డోనార్ ఇచ్చారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా సీక్రెట్గా ఉంచుతారు కాబట్టి that's one. And తర్వాత ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే discouraging the discouragement of ment of cash transactions. Yeah, cash transactions discourage చేసినట్టు అవుతుంది కదా. ఎందుకు? పెద్ద పెద్ద అమౌంట్స్ అన్ని ఖచ్చితంగా దేనిలో పే చేయాలి అని అంటే యా క్యాష్ రూపంలో పే చేయడానికి రెండు వేల రూపాయల దాకా కుదురుతుంది అన్నప్పుడు మరి క్యాష్ ట్రాన్సాక్షన్ డిస్కరేజ్ చేసినట్టు అవుతుంది కాబట్టి అది అడ్వాంటేజ్. తర్వాత ఛాలెంజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఛాలెంజెస్లో మొట్టమొదటిగా చెప్పుకోవడానికి ఏంటి అని అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఛాలెంజ్ ఏంటి అని అంటే ఈ డొనేషన్స్ పొలిటికల్ పార్టీస్ ఏవైతే తీసుకుంటున్నాయో, హోల్డ్ చేస్తున్నాయో, compromise the right to know. ఇవి ఏం చేయడానికి పాసిబిలిటీ ఉందంటే political parties that hide the identity of the donors and recipients. డోనార్స్ని రిసిపెంట్స్ని, donors ఎవరైతే ఉన్నారో అండ్ రిసిపెంట్స్, ఈ ఇన్ఫర్మేషన్ దాచడం వల్ల పబ్లిక్కి తెలియదు, ఎలక్షన్ కమిషన్కి తెలుస్తుంది. వీళ్ళ ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం వల్ల they may compromise the right to know. Right to know అనే కాన్సెప్ట్ ఇక్కడ మిస్ అవుతోంది కదా. అంటే ఇది లీడ్స్ టు ఫండమెంటల్ రైట్. మనకి ఇది రైట్ టు Right to freedom of expression, right to freedom of expression article నైన్టీన్ని nineteen of the constitution ఏదైతే ఉందో దాన్ని ఆ విషయంలో కాంప్రమైజ్ అవుతున్నట్టుగా ఉంది కదా, కాబట్టి ఇది ఒక ఛాలెంజ్. మరి సెకండ్ వన్ ఏంటి అని అంటే అనాథరైజ్డ్ డొనేషన్స్ రావడానికి ఛాన్స్ ఉంది. అనాథరైజ్డ్ డొనేషన్స్, యా ఎక్కడెక్కడో బ్లాక్ మనీ కూడా హోల్డ్ చేయడానికి పాసిబిలిటీ ఉంది, ఇక్కడ వైట్గా మార్చుకోవడానికి పాసిబిలిటీ ఉంది రెగ్యులేషన్స్ని వైలేట్ చేసి. తర్వాత ఇంకేంటి, risk of the crony capitalism. Yeah risk of crony capitalism అంట. క్రోనీ క్యాపిటలిజం మనం ఆల్రెడీ చూసాం, quid pro quid pro quo. So economic system characterized by the close mutually advantageous relationships between the business leaders and the government officials. మరి క్విడ్ ప్రోకోకు పాసిబిలిటీ ఉంది కదా, ఇది ఒకటి. తర్వాత loop holes regarding transparency, loop holes regarding transparency, పారదర్శకతకు సంబంధించి కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. ఎలాంటివి ఏవి అని అంటే మనకి కంపెనీస్ యాక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే two thousand thirteen companies act ఉంది. కంపెనీస్ యాక్ట్ లో ఒక కండిషన్ ఉంటుంది, ఏంటి అని అంటే net average profit of the three consecutive financial years ఏదైతే ఉందో ఆ వీళ్ళ కాంట్రిబ్యూషన్, కంపెనీస్ యొక్క కాంట్రిబ్యూషన్, కార్పొరేట్ కంపెనీస్ యొక్క కాంట్రిబ్యూషన్ త్రీ కాన్సిక్యూటివ్ ఇయర్స్ లో వాళ్ళకు వచ్చిన నెట్ యావరేజ్ ప్రాఫిట్ ఎంత అయితే ఉంటుందో దానిలో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వీళ్ళు డొనేట్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. కానీ ఈ క్లాస్ని ఏం చేశారంటే వీళ్ళు రిమూవ్ చేశారు. Removal of this clause has raised the concerns of the black money in political funding through the shell companies. Shell companies నుంచి మరి ఈ వీటిలోకి మనీ రావడానికి పాసిబిలిటీ ఉంది కదా. మన రీసెంట్ గా చంద్రబాబు నాయుడు ఫేస్ చేసిన, మన ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఫేస్ చేసిన ప్రాబ్లం ఇది కూడా అదే కదా. షెల్ కంపెనీస్ నుంచి పొలిటికల్ పార్టీస్ లోకి మనీ వచ్చాయనేది కదా కాంటాక్ట్ కాంటాక్ట్స్ దాదాపుగా ట్వంటీ ప్లస్ క్రోర్స్ వచ్చాయనేసి ఇదనమాట పాయింట్. సో ఇవి బెనిఫిట్స్, ఛాలెంజెస్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే వీటిని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు మనకి తీర్పునివ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ ఈ ఈ సుప్రీంకోర్టు ఈ ఐదుగురు అనమాట, ధర్మాసనం Chandrachud, Sanjiv Khanna Sanjiv Khanna and Pardiwala, justice Gavai and Manoj Mishra. ఈ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఏంటి అని అంటే ఇది సమాచార హక్కుని, ప్రాథమిక హక్కులను కూడా హరిస్తోంది, కాబట్టి దీనిలో ఖచ్చితంగా చేంజెస్ తీసుకురావాలని చెప్పడం జరిగింది అనమాట. అది అంశం. Thank you.